సిద్దిపేట జిల్లా కేంద్రంలోని స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం నిర్వహించారు. నగరంలో పరిసరాల శుభ్రత, చెత్త సేకరించడంపై పట్టణ ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. వినాయక నిమజ్జనం అనంతరం కోమటి చెరువులో క్లీన్ చేశారు. వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిసరాలను శుభ్రపరచడం, విద్యార్థులకు ఆటల పోటీలు నిర్వహించారు. ఎర్ర చెరువు కట్టపై పారిశుద్ధ పనులు, ఆటపాటలతో స్వచ్ఛతా కార్యక్రమాలను నిర్వహించారు.
స్వచ్ఛతా హీ సేవలో భాగంగా ప్రజలని స్వచ్ఛందంగా ఇన్వాల్వ్ చేస్తూ మన పట్టణం సుందరీకరణ మరియు చెరువుల చెరువులలో ఉన్న కలుషిత పదార్థాలు, వ్యర్థాలు, ఇతర కాలువల్లో కానీ, చెరువుల్లో కానీ, తర్వాత వీధుల్లో కానీ ఉన్న మొత్తం ఏదైతే చెత్త చెత్త వేయబడుతుందో అవన్నిటినీ ప్రక్షాళన దిశగా, ప్రక్షాళించే దిశగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాము. కేంద్ర ప్రభుత్వ ఆదేశాలకు మరియు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా ఈ కార్యక్రమంలో ప్రజలను భాగస్వాములను చేస్తూ మేము పట్టణంలో ఎక్కడ స్వ పరిశుభ్రత లోపించకుండా ప పట్టణాన్ని మరింత సుందరంగా తీర్చిదిద్దడానికి శాయశక్తులా కృషి చేస్తున్నాం, మా సిబ్బంది సహకారంతో మరియు ప్రజల సహకారంతో.
స్వచ్ఛతా సేవ ఈ సేవ నడవడం జరుగుతుంది. ఈ సేవలో మా సిద్దిపేట పరిశుభ్రంగా ఉంచుకోవడం, స్కూళ్ళు పరిశుభ్రంగా ఉంచుకోవడం, పార్కులు పరిశుభ్రంగా ఉంచుకోవడం. చెత్త విషయం అయితే ఎప్పటి నుండేలో ఇక్కడ సిద్దిపేటలో మాకు ఎన్నో అవార్డ్స్ రావడం జరిగింది. తడి చెత్త, పొడి చెత్త, హానికరం చెత్త వాటి కోసం ఇక్కడ సిద్దిపేట అంటేనే మా భారతదేశంలో ఒక నంబర్ వన్గా.